హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to NR collections. ఈరోజు ఎన్ఆర్ కలెక్షన్స్లో ఇంకొక టాప్ trending collections అండి. ఇవి అసలు ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. అండ్ క్వాలిటీ ముందు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు నేను అందులోని ఒక రేటు ఇందులో ఒక రేట్ అని చాలామంది రేట్స్ డిఫరెన్స్ చూస్తున్నారు కానీ క్వాలిటీ మాత్రం చూడట్లేదు. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ చూసారా, గ్రీన్ అండ్ మనకి బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషను. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి వేరే సపరేట్గా వచ్చింది. ఇదిగోండి మళ్ళీ సపరేట్ బ్లౌజు. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. దీనికి మాత్రం ఈ బ్లౌజ్ నేను ఇప్పుడు చూపిస్తున్న శారీకి మాత్రం విత్ బ్లౌజు దానిలోనే ఉంటుందండి. నీకు అది కూడా చూపిస్తాను. అదిగోండి, ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ శారీ అనేది మన కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ ఇస్తాడండి. అండ్ ఓవరాల్ శారీ మాత్రం ఒకటే, బట్ ఏంటంటే బార్డర్ ఏదైతే వచ్చిద్దో మనకి బ్లౌజ్ పార్ట్ కూడా అదే వచ్చిద్ది. అండ్ ఓవరాల్ ఫోటో లుక్ కూడా మీకు చూపిస్తాను నేను. అదిగోండి అట్లా వచ్చిద్ది. అండ్ బాగా అయితే నాకు ఆన్లైన్లోని బాగా వెళ్తున్నాయండి అసలు అండి. అందుకనే మీకు చెప్తున్నాను, మీరు కూడా బుక్ చేసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లోని వాట్సాప్ లింక్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మనకి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ అని. నాకు ఉన్న ఓల్డ్ కస్టమర్స్కి అయితే నేను క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు రిపీటెడ్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి నేను చేయగలను. రిమైనింగ్ వాళ్ళకి కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసి బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. అండ్ ఇందులో ఇంకొక కలెక్షన్ చూస్తున్నారా, ఎల్లో మొత్తం శారీ అంతా ఎల్లో వచ్చింది అండ్ గ్రీన్ కాంబినేషన్ బార్డరు. ఇందాక చూసిన దానికి మనకి లోపల రన్నింగ్ బ్లౌజే ఇచ్చాడు, దీనికి మాత్రం సపరేట్గా ఇస్తాడు బ్లౌజు. అది పళ్ళు పార్ట్ అండి. మనకి నేను బ్లౌజ్ పార్ట్ కూడా ఎట్లా వచ్చిద్దో చూపిస్తాను నేను. దీనికి సపరేట్ బ్లౌజ్ ఇస్తాడు చిన్న బుట్టాతో, చాలా సాఫ్ట్ అండి, ఫాయిల్ ప్రింటెడ్. అసలు ఇప్పుడు వస్తున్న మ్యారేజెస్కి కానీ వెడ్డింగ్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ అసలు చాలా బాగున్నాయి. అంత లుక్ ఉంది ఈ శారీస్లోని. అండ్ చూడటానికి చాలా సింపుల్ అండి. ప్రైస్ మాత్రం మీరు ఎంతనే ఎక్కువ అనుకుంటున్నారా, అసలు ఎక్స్పెక్టే చేయొద్దు. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 599, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనకు క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి నా దగ్గర ఎవరైతే న్యూ కస్టమర్సు మీరు సేల్ చేశారంటే కాస్ట్ తీసుకున్నారో అండ్ డెఫినెట్లీగా నాకు రిపీటెడ్గా వస్తాయండి. ఎందుకంటే నేను అందరికీ ఇచ్చేది బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను. నేనైతే ఈ మధ్యన నాకు ఇట్లా చెప్పారని నేను వీడియోస్ చేస్తున్నాను, కానీ బిఫోర్ అయితే నాకు ఆన్లైన్లో చాలా బాగా అవుతున్నాయండి. బట్ నాకు టైం లేక నేను చూపించట్లేదు. అండ్ నాకు మోస్ట్ రిపీటెడ్గా వచ్చిన ఆర్డర్ ఏది అంటే ఇదిగోండి ఈ కలరు. అసలు ఈ కలర్ అసలు చాలా వెళ్ళింది, మీకు కూడా మీరు చూస్తూనే ఉండుంటారు. అండ్ కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. అసలు దీనికి మనకి లైట్ గ్రీన్ కలర్ ఇది ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ పార్ట్లోని మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే వచ్చింది, చెప్పాను కదా. అండ్ షైన్ అవుతుందండి అసలు, full foil print and sari overall look ఇట్లా ఉంటుంది. కాకపోతే ఫుల్ షైనింగ్గా ఉంది. శారీస్ మాత్రం ఒక్కొక్కటి అసలు కలర్స్ ఎట్లా ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. అండ్ ప్యూర్ జార్జెట్ మీద అసలు చాలా బాగున్నాయి. అండ్ మీరు కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, జస్ట్ మీరు చూస్తున్నారు కానీ నా ఛానల్ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్. అండ్ మనకి ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుందండి, navy blue colour. Overall sari మాత్రం గ్రీన్ కలరు. అండ్ మోడల్స్ చూసారు కదా, నచ్చినట్లయితే please subscribe my channel. Order place చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లోని నేను వాట్సాప్ లింక్ ఇస్తానండి, లేదంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. Thanks for watching.